హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము భారతదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు అంటే ఏ భారతదేశ రాజు టైంలో ఏ విదేశీ యాత్రికుడు వచ్చిండు అనేది చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఏరియా నుంచి కూడా ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని అన్ని రాజులు అన్ని విదేశీ యాత్రికులు ఒక దగ్గర రాయడం వల్ల మీకు కంపారిజన్ ఈజీ ఉంటుంది, గుర్తుంచుకోవడానికి ఈజీ ఉంటుంది. బర్డ్ బర్డ్ వ్యూ ఉండడం వల్ల ఇది గుర్తుంచుకోవడానికి ఈజీ ఉంటుంది. చూద్దాము. ఫస్ట్ చంద్రగుప్త మౌర్యుడి కాలంలో వచ్చిన విదేశీ యాత్రికుడు మెగస్తనీస్, ఈయన గ్రీక్ దేశస్థుడు. రెండవది రెండవ చంద్రగుప్తుడు కాలంలో వచ్చిన విదేశీ యాత్రికుడు ఎవరంటే పాహియాన్, చైనా దేశస్థుడు. థర్డ్ వన్ హర్షుని కాలంలో వచ్చిన వాళ్ళు ఎవరంటే వియాన్ సాంగ్, చైనా దేశస్థుడు. ఫోర్త్ వన్ మహమ్మద్ గజ్నీతో పాటు మన దేశానికి వచ్చిన యాత్రికుడు అనొచ్చు, ఆయన కవి కూడా అల్బెరూని, మధ్య ఆసియా నుంచి వస్తాడు. అంటే ఇరాన్, ఇరాక్, కజకిస్తాన్ ఆ ఏరియా. మిహిరభోజుడు కాలంలో వచ్చిన వాళ్ళు సులేమాన్, అరబ్ దేశస్థుడు. ఆరవది రుద్రమదేవి, అంటే మన కాకతీయ రాజ్యం రాణి, ఆ టైంలో వచ్చిన వాళ్ళు మార్కోపోలో, వెనిస్ దేశస్థుడు. సెవెంత్ వన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో వచ్చింది ఇబన్ బటూటా, మొరాకో దేశస్థుడు. ఎయిత్ వన్ మొదటి దేవరాయ కాలంలో వచ్చింది నికోలో డి కౌంటీ, ఇటలీ దేశస్థుడు. నైన్త్ వన్ రెండవ దేవరాయ కాలంలో మన దేశానికి వచ్చింది అబ్దుల్ రజాక్, పర్షియా దేశస్థుడు. టెన్త్ వన్ శ్రీకృష్ణదేవరాయ కాలంలో వచ్చింది ఇద్దరు వస్తారు, డొమింగో పేజ్ అండ్ బర్బోజా, ఇద్దరు పోర్చుగీస్కు చెందినవారు. అండ్ ట్వెల్త్ది అక్బర్ కాలంలో వచ్చింది రాల్ఫ్ విజ్. థర్టీన్ది జహాంగీర్ కాలంలో వచ్చింది, అప్పుడు ఇద్దరు యాత్రికులు వస్తారు, Captain Hawkins, Sir Thomas Roe. Fourteenth ఫోర్టీన్త్ది షాజహాన్, ఔరంగజేబ్ ఇద్దరు రాజుల కాలంలో వచ్చింది ట్రావెనియర్, ఫ్రెంచ్ వజ్రాల వ్యాపారి. ఫిఫ్టీన్త్ షాజహాన్, ఈయన కాలంలో వచ్చింది బెర్నియర్ అనే ఫ్రెంచ్ వజ్రాల వ్యాపారి. సిక్స్టీన్త్ దారాషికో, షాజహాన్ కుమారుడు ఇతను. ఇతని కాలంలో వచ్చిన విజేత యాత్రికుడు నికోలాయి మనుస్కి, ఇటలీ దేశానికి చెందిన విదేశీ యాత్రికుడు. Thank you friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫ్రెండ్స్కి ఎవరైనా ఇంపార్టెంట్ అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు ఇట్లనే అందిస్తుంటాం. మీకు మీ ప్రిపరేషన్ని ఈజీగా చేస్తాం. So please share and comment. ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. ఫ్యూచర్లో పెద్ద వీడియోలు కూడా చేస్తాం. మీ సపోర్ట్ ఉంటే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.